ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం స్తోత్రమంజరిలో బ్రహ్మజ్ఞానావళి మాల దాన్ని చూస్తున్నాం. అందులో పద్దెనిమిదవ శ్లోకంలో ఉన్నాం. ఎవరైనా ఏమైనా అడగాలని ఉందా ఈరోజు? ఏమైనా ఏమైనా అడగాలనంటే అడగచ్చు, లేదంటే క్లాస్లోకి ఎంటర్ అయిపోదాం. ఆన్లైన్.
స్వామి, మామూలుగా గురు పౌర్ణమి గురువు గురు పౌర్ణమి రోజు గురువులకి పూజ అంటారు కదా, అది ఎలా, ఎందుకోసం చేయాలి, ఎలా చేయాలి, విశిష్ట విశిష్టత చెప్పండి.
పౌర్ణమి విశిష్టత చెప్పండి స్వామి. ఆ విశిష్టత గురించి చెప్పండి స్వామి.
మీరేమన్నారు అమ్మగారు?
అదే స్వామి, గురువు గారి యొక్క విశిష్టత గురించి చెప్పండి స్వామి.
అందుకనే నేను క్లాస్ మొదలుపెట్టేదానికి ముందు అడిగింది, ఎందుకంటే ఈరోజు వ్యాస పూర్ణిమ. వ్యాస పూర్ణిమ అన్నప్పుడు వేదం అనేటువంటిది జంబ్లింగ్ లాగా మంత్రాలు ఎలాగంటే అలాగా ఉండినాయి ఒకప్పుడు. అలా జంబ్లింగ్గా ఉన్నటువంటివి దాన్ని వేదవ్యాస మహర్షుల వారు వాటిని ఒక ఆర్డర్లో పెట్టారు. ఒక ఆర్డర్లో ఏ మంత్రం ఏ కేటగిరీ కిందకు వస్తుందని వాటినింటిని అట్లా కేటగిరైజేషన్ చేశారు. ఫ్యాన్ కొద్దిగా స్పీడ్ పెట్టు, పర్లేదు, అందరికి గాలి సరిపోదు కదా.
సరిపోతుంది.
సరే, తర్వాత వేదవ్యాస మహర్షుల వారు, ఇప్పుడు భగవద్గీత కూడా ఉంది కదా, భగవద్గీత మనకు పద్దెనిమిది అధ్యాయములుగా కదా మనం డివైడ్ చేసుకొని ఉన్నాము.
విభజించారు.
భారతంలో, వ్యాస భారతంలో అలా డివైడ్ చేసినట్లుగా ఉండదు. శ్లోకాలన్నీ కంటిన్యూషన్గా ఉంటాయి, శ్లోకాలన్నీ కంటిన్యూషన్గా ఉంటాయి. ఏడు వందల శ్లోకాలు కంటిన్యూగా ఉంటాయి. తర్వాత మహాత్ములుగా ఉన్న వాళ్ళు ఏం చేశారంటే వాటిని అధ్యాయముగా, మొదటి అధ్యాయము నలభై ఏడు శ్లోకాలు, రెండవ అధ్యాయం డెబ్బై రెండు శ్లోకాలు, ఇట్లా వాటిని వేరు చేసి వేరు చేసి మొదటి ఆరు అధ్యాయాలు కర్మషట్కమని, తర్వాత రెండవ షట్కము భక్తి షట్కమని, తర్వాత ఆరు అధ్యాయాలు జ్ఞాన షట్కమని అలా చేశారు.
విడగొట్టి విడగొట్టారు.
అంటే మహాత్ములు చేశారు. వేదవ్యాస మహర్షుల వారు మాత్రం అన్నీ ఒకేదిగా రాశారు. అంతకుముందు వేదం కూడా ఎలా ఉన్నిందంటే ఇలాగే ఉన్నింది. ఇలాగా అన్ని మంత్రాలు జంబ్లింగ్, ఇలా జంబ్లింగ్గా ఉన్నటువంటి వాటిని మళ్ళీ ఒక ఆర్డర్ బేస్లో పెట్టి తర్వాత నలుగురు తన శిష్యులకి అన్ నాలుగు వేదాలను ఒకరికే బోధించలేదు, ఒక్కొక్క వేదమును ఒక్కొక్కరికి బోధించారు. దానిలో వివరంగా లోతుగా వారు అధ్యయనం చేశారు. అలా అధ్యయనం చేసి వారు మళ్ళీ వాళ్ళ శిష్యులకు బోధించారు. అలా జైమిని మహర్షి జైమిని మహర్షి పైంగల మహర్షి, తర్వాత మనం చెప్తాం మైత్రేయ మహర్షి, ఇంకొకరు ఉన్నారు. ఈ నలుగురికి మన వ్యాసుల వారు బోధించారు. సరే, ఇప్పుడు వీరేం చేశారంటే, అంటే ఈ శిష్యులు, ఆ శిష్యులు వారి శిష్యుల పరంపరకు వాళ్ళు బోధించారు. దీంట్లో ఈ సృష్టిలో సృష్టిలో ఏమి జరుగుతున్నా, ఎక్కడ జరిగినా దానికంతా మూలం ఎక్కడుందంటే వ్యాసుల వారు ఇచ్చినటువంటి వేద భాగములోడిదే మూలం.
మూలం
అంటే గురువు గారు చెప్పారు. ఆ గురువు గారు చెప్పిన దానిలో నుంచినే ఎవరైనా సరే ఆచరించాల్సిందే. కాబట్టి ఈ వేదవ్యాస మహర్షుల వారి యొక్క గొప్పతనం అది.
హరివమ్మ పెట్టాను చూడమ్మా, హరివం పెట్టాను చూడమ్మా. కాబట్టి వేదవ్యాస మహర్షుల వారు ఆద్యులు. ప్రతి దానికి నువ్వు ఏది చూడాలన్నా ఏ విషయంలో తీసుకున్నా వేదవ్యాస మహర్షుల వారు. కర్మ చేయాలని అనుకోండి, ఏ కర్మ చేయాలన్నా దాన్ని ఎలా చేయాలి, అది వేదవ్యాస మహర్షుల వారు. ఉపాసన చేయాలంటే ఎలా చేయాలి, వేదవ్యాస మహర్షుల వారు. జ్ఞాన విచారణ చేయాలనుకోండి, దానికి వేదవ్యాస మహర్షుల వారు. సరే, కర్మను ఎందుకు చెయ్యాలి, అది వేదవ్యాస మహర్షుల వారు. ఉపాసన ఎందుకు చెయ్యాలి, అది వేదవ్యాస మహర్షుల వారు. జ్ఞాన విచారణ ఎందుకు చేయాలి, అది వేదవ్యాస మహర్షుల వారు. యోగము, యోగం వస్తుంది కదా, యోగము ధ్యానం ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని పతంజలి మహర్షుల వారు యోగ సూత్రములను వారు రాశారు. అయితే ఈ యోగ సూత్రాలకు వ్యాసుల వారు భాష్యము రాసినట్లుగా ఉంది. హరి ఓం. అవునమ్మా, పెట్టాను చూడు. వేదవ్యాస మహర్షుల వారు భాష్యము రాసినట్లుగా ఉంది.
అంటే వీళ్ళు సమకాలికులా సార్?
ఆహా కాదు, ముందు వారు. ఇది ఉంది చూడండి, ఇది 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 యోగ సూత్రాలకు వేదవ్యాస మహర్షుల వారు రాసినటువంటి భాష్యం, అంటే వ్యాస భాష్యం.
ఆ, భాష్యం.
అంటే పతంజలి మహర్షుల వారు ముందు, ఇంకా ముందు వారు
వ్యాసుల వారి కన్నా ముందు వారు.
ముందు వారు దానిని మన స్వామీజీ ఏమన్నారంటే, వ్యాస భాష్యము వ్యాసులు వారు రాయలేదు, మధ్యలో వాళ్ళు వేరే వాళ్ళు ఎవరో రాశారు అందని అన్నారు. కాబట్టి వాటిలో చాలా ఇవి ఉన్నాయి, అంటే ఎవరు ముందు ఎవరు వెనుక అనేటువంటిది లేదు. ఇప్పుడు బుద్ధ భగవానుని తీసుకున్నాం అనుకోండి, బుద్ధ భగవానుల వారు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, వారి యొక్క ఇదంతా కూడా ఎలా జరిగింది అని ప్రతి ఒక్కటి రికార్డెడ్ ఉంది
హిస్టరీలో ఉంది
ఉంది. కానీ శంకరుల వారిది, వేదవ్యాసుల వారిది, ఇప్పుడు వీళ్ళు ఉంటారు చూడండి, వీళ్ళది రికార్డెడ్ లేదు.
లేదు
అంటే అర్థం ఏంటంటే మనకు కావాల్సింది జ్ఞానమే ప్రధానం. ఏది ప్రధానమో దాన్ని తీసుకోవాలి, కానీ ప్రధానము లేని దానికి విలువ ఎందుకు
అనేసి
అనే దృష్టితో మహాత్ములుగా ఉండేవాళ్ళు ఏం చేశారంటే వాటిని విడిచిపెట్టేశారు. వాటితో అంతా పని లేదు. ఏది మనం ముఖ్యంగా
ఆచరించాలో తీసుకోవాలో
చేయాలనో దాన్ని ముందుకు తీసుకొచ్చారు, కానీ మిగిలిన వాటికి ప్రాధాన్యాన్ని ఇవ్వలేదు.
ప్రాముఖ్యత ఇచ్చారు. ఇవ్వలేదు.
ఎందుకంటే శరీరం ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు పోతుంది. కాబట్టి దానికి ఎందుకు ప్రాధాన్యం ఇచ్చేది? వాటికి అది ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు పెరిగింది, ఏంటి అనే విషయంతో పని లేదు మనకు అని. కానీ బుద్ధ భగవానుల వారి యొక్క స్థితి వచ్చేటప్పటికి ఏమైందంటే వాటిని రికార్డ్ చేశారు.
ఇంకా
రికార్డ్ చేశారు. ప్రతిరోజు సాయంకాలం అంటే ఆ రోజు జరిగిన ఉపన్యాసాన్ని రికార్డు కూడా చేసేవారట వాళ్ళు, వాళ్ళ శిష్యులు. కాబట్టి ఆ శిష్యులు అలా ఉండినారు, వాళ్ళు అలా చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే శాస్త్రానికి మాత్రమే ప్రాధాన్యం ఉంది, కానీ వీరి జీవిత చరిత్రలకు వీరు ఎక్కడ తిరిగినారు, ఇప్పుడు ఎక్కడ వినారు, ఎవరింట్లో భోజనం చేసినారు, ఇవి వాటికి ప్రాధాన్యం లేదు, వాటికి విలువ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
ప్రాధాన్యత ఇవ్వలేదు. లేదు.
స్వామి, గురువుల జీవిత చరిత్రకి ఇంపార్టెంట్ ఇస్తారు.
అంటే అప్పటి వాళ్ళు అది కూడా లేదు.
అప్పట్లో లేదు, అప్పట్లో లేదు.
వాళ్ళే ఇంపార్టెంట్ ఇవ్వలేదు.
ఇప్పుడు ఐదు వేల సంవత్సరాలు కాదు, ఇప్పుడు చాందోగ్య ఉపనిషత్తులో ఉద్దాలక మహర్షిని గురించి చెప్తున్నారు.
ఇంకా ఎప్పుడో
ఉద్దాలక మహర్షుల వారు సద్విద్య అనేటువంటి దాన్ని చెప్తున్నారు. ఇప్పుడు స్వామీజీ వారి ద్వారా నేను ఇప్పుడు శ్రవణం చేస్తున్నాం అది. ఈ సద్విద్య అనేటువంటి దాన్ని చెప్పినటువంటి ఉద్దాలక మహర్షి బిఫోర్ క్రైస్ట్ ఏడున్నర వేల సంవత్సరాలకు ముందు వారట.
ఏడున్నర వేలు.
ఏడున్నర.
ఏడున్నర వేలకు ముందు అంటే ఉద్దాలక మహర్షి ఫస్ట్ సైంటిస్ట్ అని స్వామీజీ చెప్పారు. ఎందుకంటే దాంట్లో వచ్చేటువంటి విచారణ అంతా కూడా అలా ఉంటుంది. దాంట్లో వారు వాటిని అంత బాగా వివరంగా విశదీకరించి చెప్తారు. సరే, ఇప్పుడు అంత బాగానే ఉంది. ఇప్పుడు వేదవ్యాసుల వారి యొక్క దీన్ని మనం ఇట్లా తీసుకున్నప్పుడు ఏంటంటే అవి ఎలా ఎలాగో జంబ్లింగ్గా ఉన్నటువంటి వాటిని అంతా కూడా మనకు సరిపోయేటట్లుగా మనకు అన్వయం చేసి వారు ఇచ్చారు. అందువలన వేదవ్యాసుల వారు గురువు గారు. కాబట్టి గురువును ఆశ్రయించి గురువు అనుగ్రహం చేత మనం ముందుకు వెళ్ళాలి. ఒకటి, వేదవ్యాసుల వారి యొక్క జన జనన దినం కూడా ఈ రోజు అని చెప్తారు. జన్మదినం. జన్మదినంతో మనకు పని లేదు. ఎందుకంటే ఎవరు పెద్దోళ్ళు ఎవరు చిన్నోళ్ళు అనేది దేన్ని బట్టి నిర్ణయం చేయాలి? ఎవరు పెద్ద లేదు, ఎవరు చిన్న లేదు, ఆత్మతత్వం తెలుసుకోవడమే నిజమైనది. కాబట్టి జన్మదినానికి ప్రాధాన్యం ఇవ్వాల్సిన పని లేదు. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం వర్షిష్టాంతే వసద్ ఋషిగణై రావృతం బ్రహ్మనిష్టై. దక్షిణామూర్తి స్వాముల వారేమో యువకుడు, ఆయన ఒక ఇరవై ఒక్క సంవత్సరాల వయసు కలిగిన యువకుడు, ఆయన కూర్చొని ఉన్నాడు. వారి చుట్టూ కూర్చొని ఉండేటువంటి మహర్షులు ఎలా ఉండారంటే అందరూ గడ్డము అవన్నీ కూడా తెల్లగా అయిపోయి పండిపోయినటువంటి మహాత్ములు వారి చుట్టూ కూర్చొని ఉన్నారు. అంటే ఇప్పుడు ఎవరు గొప్ప అనేది కాదు అక్కడ, తత్వము ఎవరికి తెలుసు అనేటువంటిది అక్కడ విషయం. అందువలన ఇక్కడ వయస్సుతో పని లేదు. పైగా నిద్రపోయినప్పుడు ఎవరికి వయసు ఏది ఉంది? వయసు అనేది లేదు. తర్వాత నిద్ర నుంచి మేలుకున్నప్పుడు అందరూ ఒకేసారి పుడుతున్నారు. ఇప్పుడు మీరు బంగారు ఆభరణాలు వేసుకుంటున్నారు. ఈ బంగారు ఆభరణాలు పుట్టినాయా లేదా?
బంగారు ఆభరణాలు పుట్టినాయి.
ఎక్కడ పుట్టినాయి?
మనిషి మనిషి చేతిలో
బంగారము నుంచి బంగారు ఆభరణములుగా మార్చబడినాయి.
మార్చబడ్డాయి.
పుట్టినాయని అనకూడదు,
అది
పుట్టినాయని అనకూడదు. అందుకనే ఇప్పుడు ఉదయం కూడా అన్నమయ కోశము చెప్పినాం, పొద్దున్నే అన్నమయ కోశం అన్నాం. ఇప్పుడు దీన్ని మనం ఏమనాలి? శరీరం అని అంటున్నాం. ఎవరి శరీరం? నా శరీరం అని అంటున్నాం. అందుకని అక్కడ ఏమన్నాం? అన్నమయ కోశం అనలనే కానీ దీన్ని
నా శరీరం అని కూడా అనకూడదు.
శరీరం అని కూడా అనకూడదు. అంటే తెలిసిన వాడు అలా అండు. తెలిసినోడు ఏమంటాడు? ఇది అన్నము చేత, అన్న రసము చేత ఏర్పడింది, అన్న రసము చేత పెరుగుతూ ఉంది, తిరిగి అన్నంలోకే పోతా ఉంది.
కలిసి
అన్నం ఎక్కడి నుంచి వచ్చింది? మట్టిలో నుంచి వచ్చింది. కాబట్టి అన్నం నుంచి వచ్చింది, అన్నం నుంచి పెరిగింది, అన్నంలో కలిసిపోతా ఉంది.
కలిసి
కాబట్టి దీన్ని అన్నమయ కోశం అనాలి కానీ దీని శరీరం అని అంటే ఎట్లా? చూడండి, జ్ఞానము కలగాలనంటే
విచారణ
ఆత్మస్వరూపం అంటే ఏంది అని తెలియాలిగా మనకి. ఆత్మస్వరూపం అంటే ఏంది అని తెలియాలనంటే ఇప్పుడు బంగారు ఆభరణాలు, ఇప్పుడు ఆభరణాలు ఉన్నాయా బంగారు ఉందా?
బంగారు.
బంగారే ఉన్నది. కానీ మనమేమంటున్నాం? ఆభరణాలు అంటున్నాం, ఆభరణాలు అంటున్నాం. ఇప్పుడు ఆభరణాలు ఉండే షాపుకు మనం వెళ్ళాం, మనము దేన్ని చూస్తాము? ఆభరణాలను చూస్తాం. అమ్మేవాడు దేన్ని చూస్తాడు?
బంగారాన్ని
అమ్మేవాడు బంగారాన్ని చూస్తాడు.
బంగారం
మనము కూడా బంగారాన్ని చూస్తాం, కానీ బంగారానికి కంటే రూపానికి ప్రాధాన్యం.
రూపాన్ని ఇచ్చి రూపానికి ప్రాధాన్యత ఇస్తాం.
తేడా జస్ట్ ఒక టేబుల్, టేబుల్కి అవతల మనముంటాం, యువతల వాడు ఓనర్ ఉంటాడు.
అవును,
ఇద్దరికి తేడా ఎంత ఉంది?
చాలా తక్కువ.
అదే వివేకం కలిగిన వాడు బంగారంని చూస్తాడు మొత్తం. ఈరోజు ఎన్ని కేజీల బంగారం అనేటువంటిది సేల్ అయ్యింది అనేది వాళ్ళు లెక్కేసుకుంటారు. దాన్ని బట్టి నాకు ఎంత రొటేషన్ జరిగింది అని. కొన్నోడు వీడు ఇంత మాత్రం ఈ ఆభరణాన్ని చూసుకుని ఊడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఒక అతను ఏం చేశాడంటే, వినాయక స్వామి ఎలుక వాహనం, మళ్ళా వినాయక స్వామి యొక్క ధర్మపత్నులు వాళ్ళిద్దరు, వీటిని బంగారము చేత తయారు చేయించుకుని ఉండినాడు.
ఉమ్,
వాటిని రోజు పెట్టి పూజ చేసుకునేవాడు.
పూజిస్తున్నాడు, ఆరాధన.
కొంతకాలానికి వాడికి ఏమైందో ఏమో పాపం తెలియదు, కానీ వాడికి ఉండేటివన్నీ పోయినాయి. అలా పోయిన కారణం చేత ఏం చేసినాడంటే వాటిని అమ్మేయాలని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఈ వినాయక స్వామి ఏమో ఇంత హైట్ ఉన్నాడు. వినాయక స్వామి పెద్దగా కదా ఉంటాడు, పొట్ట పెద్దగా ఉంటుంది, చెవులు పెద్దగా ఇట్లా ఉంటాయి, ఇంత పెద్దగా ఉన్నాడు, అంత ఉన్నాడు వినాయక స్వామి.
ఉంటాయి.
ఈ వారి వాహనము చిన్నది ఇంత ఉంది, ఎలుక వాహనం ఇంత ఉంది.
ఎలుక చిన్నది,
ఇప్పుడు ఆయన లెక్కగట్టి వినాయకునికి బంగారు షాపుకి తీసుకెళ్తే వినాయకునికి పదివేలు వస్తుందన్నాడు, ఎలుకకు తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందలు వస్తుందన్నాడు. ఏమయ్యా ఎలుకేంది?
చిన్న వాహనం, చిన్న
ఎలుక వాహనం ఈడు అడుగుతా అన్నాడు, ఎలుక వాహనము వినాయక స్వామి రూపం, ఆయన ఆయన కదా పెద్దవాడు, ఆయనకేమో పదివేలు ఇస్తానని ఎలుక వాహనానికి తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తానంటున్నావే, ఎట్లా సరిపోతుంది నీకు?
రూపం వాడు.
చూడండి ఎట్లా అంటే ఈ వీని దృష్టి ఎలా ఉంది,
క్వాంటిటీ ఆఫ్ బంగారం ఎంత ఉంది దాంట్లో?
బంగారు ఆ,
అది వీడు అనుకుంటున్నాడు.
ఆ,
లోపల ఉంటుంది వెయిట్ లెస్.
ఇప్పుడు వీడు అమ్మేవాడు ఎలా ఉన్నాడు? వినాయక స్వామి దృష్టి
ఆ,
వీళ్ళకు దృష్టి ఉంది. కానీ కొనుక్కుండేవాడు ఎలా ఉంటాడు? సున్నాయన, నువ్వు వినాయక స్వామిని తెచ్చినా, ఎలకని తెచ్చినా, సిద్ధి బుద్ధి విగ్రహాలను తెచ్చినా నేనేం చేస్తాను? వీటన్నింటినీ వెయిట్ చేసి బంగారమును మాత్రమే నేను చూస్తా. నువ్వు చూస్తాంటే దేన్ని?
రూపాన్ని చూస్తున్నారు.
నువ్వు రూపాన్ని చూస్తావు. రూపాన్ని చూడడం కరెక్టా, లేకపోతే దాంట్లో ఉండే అసలైనది చూడడం కరెక్టా?
అసలైనది చూడడం ముఖ్యము. అసలైనది
అసలైనది చూడడం కరెక్ట్. అసలైనది చూసినప్పుడు ఎలా ఉంటుందనేటువంటిది వాడు ఇంక అసలుగా ఉంటాడు, దాన్ని బట్టే కదా వ్యవహారం చేస్తాడు. అసలుది తెలిసినప్పుడు అసలు దానితో వ్యవహారం ఉంటుంది. అసలుది తెలియనప్పుడు అసలు దానితో ఉండేంత వ్యవహారం ఉండదు,
ఉండదు.
అంతే కదా.
అంతే.
ఇప్పుడు అది చెప్పిన తర్వాత సరే ఏదో ఇవయ్యా బాబు అని చెప్పి వాడు డబ్బులు మళ్ళీ తీసుకెళ్ళాడని అనుకోండి. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఇక్కడ కూడా మనం బంగారమునకు ఆభరణములకు ఒకటే విలువనిస్తున్నామా, వేరు వేరు విలువనిస్తున్నామా?
బంగారము.
మనము వేరు వేరు విలువనిస్తున్నాం. వేరు వేరు చూడండి, చైన్ నెక్లెస్కి ఒక విలువ ఇస్తాం, కమ్మలకు ఒక విలువ ఇస్తాం, చేతి కంకణానికి ఒక విలువనిస్తాం, రకరకాల విలువనిస్తున్నాం కదా. వాటన్నింటినీ బంగారముగా చూస్తున్నామా లేకపోతే ఆభరణాలుగా చూస్తున్నామంటే ఆభరణములుగానే చూస్తున్నాం.
ఆభరణం చూస్తున్నాం.
ఆభరణములుగా చూసే కారణం చేత ఇది బాగుంది, ఇది బాగలేదు, ఇది వెరైటీ, ఇది ఇది వెరైటీ, ఇది లేదు, ఇది కదా మనకు డిఫరెన్సియేషన్స్ వచ్చేసినాయి.
డిజైన్
కాబట్టి వాటిని చూసేటప్పుడు వాటితో చేసే వ్యవహారంలో నీ నీ నువ్వు వేసుకోండి చైన్ ఎక్కడ తెచ్చినావు? జిఆర్టీలోనా? నేను జయాకు పోయా, జయాల క్యాష్లో పోయినాను. జయాల క్యాష్లో ఇప్పుడు చాలా వెరైటీస్ బాగా వచ్చినాయి. జిఆర్టీలో అది అయిపోయింది.
అయిపోయింది.
జయాల కాసు కూడా పోయి ఇప్పుడు లలితా జ్యువెలర్స్ వచ్చింది. దాంట్లో టూ పర్సెంట్ తక్కువ కూడా ఇస్తాడు, క్వాలిటీలు కూడా బాగున్నాయి.
అరు
ఇవి ఇట్లా ఒకదాని నుంచి ఒకదాన్ని ఇది కదా పోతున్నారు వాళ్ళు. అంటే దేనికి వాల్యూ? ఆ రూపాలకే విధానం, రూపాలకు విలువనిస్తున్నాడు కాబట్టి ఆ వ్యవహారం అంతా వచ్చేసింది.
డిజైన్
అంటే వ్యవహారములో ఈ భావాలు కలిగేదానికి రూపములకే ప్రాధాన్యం.
ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఇవన్నీ రూపముల యథార్థంగా చూస్తే ఒకటేనా?
యథార్థంగా అయితే ఒకటే,
యథార్థంగా ఒకటే. యథార్థమును తెలిసిన వాడు ఎలా వ్యవహారం చేస్తాడు?
అన్నీ ఒకటేగా చూస్తున్నారు.
అన్నీ ఒకటిగానే చూస్తాడు, అన్నీ ఒకటిగానే చూస్తాడు. అలాగే ఇప్పుడు ఈ జగత్తుందిగా, ఈ జగత్తంతా రూపములు.
అవును.
జగత్తంతా రూపములు. ఈ ఆభరణములు ఎలా తయారైనాయో అలాగే ఒకే మెటీరియల్ నుంచి ఈ ఆభరణాలన్నీ తయారైనాయి. ఈ జగత్తులో ఉండేటువంటి సకలము
ఒకే వస్తువు.
ఒకే మెటీరియల్ నుంచి తయారైంది. ఆ మెటీరియల్ సగుణ బ్రహ్మ. దానిని ఏమంటారంటే సత్. దాని పేరు సత్. ఓం తత్ సత్ అంటాం కదా మనం. ఓం తత్ సత్, ఓం తత్ సత్ అంటాంలా. ఎందుకంటే సత్ పదిహేడో అధ్యాయంలో కూడా ఓం తత్ సత్ ఇతి నిర్దేశో బ్రాహ్మణ స్మృత బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా. భగవద్గీతలో పదిహేడో అధ్యాయంలో భగవంతుడు చెప్పాడు. అంటే ఓం తత్ సత్ ఈ మూడింటిని చెప్పి ఇతి నిర్దేశో, దీని చేత నిర్దేశం చేసి చెప్తారు బ్రాహ్మణ. బ్రాహ్మణ అంటే బ్రహ్మజ్ఞానము కలిగిన వాళ్ళు. సత్ ఏది దీనికి మూలం ఏమిటి? సత్. మూల మెటీరియల్ని సత్ అంటారు. ఆ సత్ని తత్ అని చూపిస్తాం మనం. సత్ ఏదో ఉంది కదా, సత్ అది సత్. సత్ అనేది అంటే మూల మెటీరియల్ ఒకటి ఉంది కదా, ఆ మెటీరియల్ ఒకటి ఉందంటే ఇవన్నీ తయారైనాయి కదా. ఇప్పుడు ఇవి తయారైనాయి కాబట్టి దీనికి మూలం అది.
అవును.
అది అని చెప్పేది తత్.
ఓకే. అది
అది అంటే తత్. ఆ సతే ఈ తత్, ఇదంతా సతే. అర్థమవుతుంది ఏమన్నా? సత్ ఏదుందో సతే, ఇది తత్. ఈ తత్ ఆ సత్ అంటే ఇప్పుడు నువ్వు చూస్తున్నదంతా ఏమిటి?
రూపం.
రూపాలు. అదేమిటిది? అదే సత్,
సత్.
అదే సత్. ఆ సత్నే సగుణ బ్రహ్మ అన్నారు. సగుణ బ్రహ్మ అదే బ్రహ్మ. అది ఎక్కడి నుంచి వచ్చింది? సత్ అంటే ఏంటి? సత్ అంటే ఈశ్వరుడు, అంటే ఆత్మస్వరూపం నుండి కదా వచ్చింది అది. ఆత్మస్వరూపము నుండి ప్రకటింపబడినటువంటి ఏ అవ్యక్త స్వరూపం ఉందో ఆ అవ్యక్త స్వరూపం నుంచి ప్రకటమైనటువంటిదే సత్. ఆ సత్కే ఇక్కడ సగుణ బ్రహ్మ అని పేరు. ఆ సగుణ బ్రహ్మనే తత్ చేత చెప్తున్నాం. అంటే మనం తెలుసుకుంటున్నాం కదా, ఎవరికి శిష్యు గురువు శిష్యునికి చెప్తున్నాడు తత్ అది అది తెలుసుకో, ఎందుకంటే నువ్వు తెలుసుకుంటే నువ్వు ఇప్పుడున్నావు అది సత్. సత్ అనేది ఉందే, ఆ సతే తత్ ఇప్పుడున్నది, ఇప్పుడు ఉన్నదంతా కూడా అదే.
అదే తత్ ఇప్పుడున్నావు ఏదైతే అదే.
దీనినే ఓం. ఇదంతా ఏమిటంటే ఓం. ఓం అంటే ఏమంటే ఇప్పుడు ఇప్పుడు ఈ తత్ ద్వారా తెలియబడేది సత్గా ఉన్నది, ఆభరణములుగా తెలియబడుచున్నది, బంగారమై ఉన్నది. ఇవి రెండు ఏది అంటే ఏది మూలమో అది.
అదే.
పైగా నువ్వు ఇప్పుడు శబ్దము చేత కదా ఈ ఈ వీటన్నింటిని చెప్తున్నావు. శబ్దము అంటే ఏమిటి? నువ్వు దేనినైనా సరే ఒక పేరు పెట్టినావా లేదా?
అవును.
ఒక పేరు పెట్టినావు, దానికి ఒక రూపం ఉంది, రూపముంది, పేరుంది.
వచ్చేసి నామముంది.
ఈ రూపము ఈ నామము, రూపనామాలు ఉన్న చూడు, ఈ నామాలు నువ్వు పలుకుతున్నావు కదా, నామము చెప్తున్నావుగా. నామము చెప్తున్నావు అంటే ఎక్కడ చెప్తున్నావు? నోటితో చెప్తున్నావు. నామము నోటితో చెప్తున్నావు. రూపము, రూపము మనస్సు పేరు పెట్టింది దానికి.
మనస్సులో ఉంది.
ఇప్పుడు చైన్, నెక్లెస్, నెక్లెస్ అనింది ఏది?
మనస్సు
మనస్సు. కానీ అక్కడ ఉండేది ఏంది ఒరిజినల్గా?
బంగారు.
ఒరిజినల్గా బంగారు ఉంటే దాన్ని నెక్లెస్ అని ఎందుకనింది?
అది అలా తెలుసుకుంది. అది
నెక్లెస్ అని నువ్వు ఇంతకు ముందు దాన్ని ఎవరో చెప్పితే విన్నావు,
విన్నావు.
ఎవరో చెప్తే నువ్వు నెక్లెస్ అని విన్నావు, ఆ వినిన దాన్ని నీ మైండ్లో పెట్టుకున్నావు అంతే కదా. నీ మైండ్లో పెట్టుకొని నువ్వు దాన్ని గుర్తు తెచ్చుకొని ఇప్పుడు చెప్తున్నావా, లేకపోతే నీ మైండ్లో లేకుండానే గుర్తు చెప్ తెచ్చుకునే కదా చెప్తున్నావు?
గుర్తు తెచ్చుకొనే చెప్తారు. ఆల్రెడీ ఉన్నదే.
అంటే ఇప్పుడు దాన్ని ఆ రూపాన్ని తెచ్చింది ఎవరు? మనస్సు. అంటే మనస్సు రూపాన్ని తీసుకొచ్చింది, నోట్లో నుంచి నామం పేరు శబ్దం వచ్చింది.
నామం పలుకు.
అంటే ఇప్పుడు చూడండి, ఆడ ఎదురుగా ఉండేది బంగారం ఉందా, ఆభరణం ఉందా?
బంగారం.
బంగారం ఉంది. బంగారాన్ని చూస్తున్నావు, కానీ నువ్వు బంగారని చెప్పట్లే, నీ మనసు లోపల ఉంటుంది అది, కానీ పైకి ఆభరణాన్ని చెప్తున్నావు. ఆభరణాన్ని చెప్తున్నావు, దాన్ని ఆభరణాన్ని చూస్తున్నావు, ఆభరణం పేరు చెప్తున్నావు, ఒరిజినాలిటీ బ్యాక్ పడిపోయింది.
పక్కన పెట్టేసి.
ఇప్పుడు నువ్వు చేస్తుండే వ్యవహారం అంతా, ఇప్పుడు నువ్వు చేస్తుండే వ్యవహారం చూడండి, వ్యవహారంలో ఆయన వేరే, ఈయన వేరే, ఇది వేరే, అది వేరే, అంతా ఉందా లేదా? ఇది రూపాలకు ప్రాధాన్యం, రూపాలకు ప్రాధాన్యము, తర్వాత పేరు, పేరుకు ప్రాధాన్యం. ఈ పేరు రూపము ఇవి రెండు బయట యాక్చువల్గా ఏముంది, బయట ఉండేది బంగారమే ఉంది కదా, బయట బంగారమే ఉంది. కానీ మనము నామరూపాలకు ప్రాధాన్యాన్ని ఇచ్చి నామరూపాలతో వ్యవహారం చేస్తున్నాం. నామరూపాలతో వ్యవహారం చేసే కదా ఇప్పుడు ఇంత పెరిగిపోతుంది, ఇన్ని జరిగిపోతుంది. కారణమంతా నామరూపాలే.
నామరూపాలు.
ఈ నామరూపాల ప్రభావము ఇంత విస్తృతమై ఈ జగద్రూపముగా వ్యాపించింది. ఇప్పుడు నువ్వు నామరూపములను నామరూపములను మూలము ఏదుందో మూలంగా చూసావని అనుకోండి, మూలంగా చూసావనుకో, అప్పుడేమవుతుంది?
అంతా ఒక్కటే అయిపోతుంది.
ఉన్నది ఒకటే, అదే సత్, అదే సత్. దానినే ఇప్పుడు నామముగా చెప్పినావుగా, పేరుగా చెప్పినావు కదా, ఆ పేరుగా చెప్పినటువంటివి నీ శబ్దంగా కదా వచ్చింది.
ఆ, అవును.
నీ శబ్దము చేత చెప్పినావు చూడు, నువ్వు పలికే మాటలన్నీ శబ్దం.
కూడా సతే.
ఆ శబ్దం అంతా కూడా మూడు అక్షరాలలో ఇమిడిపోయి ఉంటుంది. శబ్దమంతా మూడు అక్షరాలు, ఆ మూడు అక్షరాలు కూడా మూడు ప్రదేశాల్లో వస్తాయి. గొంతులో నుంచి, అదే అంగట్లో నుంచి, పెదవుల మధ్య.